హాయ్ గైస్, ఈరోజు నేను ఈ వీడియోలో టేస్టీ అండ్ సింపుల్గా చికెన్ కర్రీ చూపిస్తాను.
ఎలా చేయాలో ఎలా
చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం చికెన్ కర్రీలోకి పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్గా మనం ఆనియన్స్ ఇక్కడ నేను ఒక 3 తీసుకున్నాను చిన్నవి. సో ఇవన్నీ ఒక జార్లోనే మనం కొత్తిమీర, ఇలా కొరియాండర్ కాడలు ఉంటాయి కదా, ఇవి యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
సో ఇందులో
సో ఇవి యాడ్ చేశాను. అండ్ ఇక్కడ 2 చిల్లీస్ కూడా యాడ్ చేసుకున్నాక ఇందులో కొంచెం కొంచెం పుదీనా యాడ్ చేసుకోండి.
చిల్లీస్ కూడా యాడ్
సో ఇదంతా యాడ్ చేసుకున్నాక ఇది స్మూత్ పేస్ట్ చేసుకోండి. స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. సో ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని వేసుకోండి ఆనియన్స్, గోల్డెన్ బ్రౌన్ రావాలి.
అయ్యాక
ఇవి రోస్ట్ అయ్యేటప్పుడు ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. సో ఇది రోస్ట్ అయ్యాక ఆనియన్స్ అన్ని ఇలా రోస్ట్ అయ్యాక ఇందులో నేను ఇక్కడ 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను, ఇక్కడ యాడ్ చేస్తాను. సో ఇలా చికెన్ యాడ్ చేశాక ఇది బాగా అయితే ఇది పచ్చి వాసన అనేది రాదు.
రోస్ట్
సో దీంట్లో ఉన్న ఆయిల్స్ రిలీజ్ అవ్వాలి అండ్ ఆల్సో వాటర్ అనేది బాగా ఎవాపరేట్ అయిపోవాలి. రోస్ట్ అయ్యాక ఇది ఇలా ఆయిల్ అనేది ఫ్లోట్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఇందులో పసుపు యాడ్ చేసుకోవాలి. సో నేను 1 స్పూన్ యాడ్ చేస్తున్నా. Next 1 spoon coriander powder. ఈ పౌడర్స్ అన్ని యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకోండి. స్పైసెస్ అన్ని యాడ్ చేశాక ఇందులో మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్, చిల్లీ, కొరియాండర్ అండ్ పుదీనా పేస్ట్ యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనే ఇవి 2 టమాటోస్ ఇవి కూడా యాడ్ చేసుకోండి. సో ఇవి పచ్చివాసన వెళ్ళే వరకు రోస్ట్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేయండి 1 స్పూన్. సో ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. సో ఈ స్టేజ్లోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి తగినంత. నేను ఇక్కడ 1 స్పూన్ యాడ్ చేసాను. సో అంతా మిక్స్ చేసేసుకొని ఇదంతా పచ్చివాసన వెళ్ళే వరకు సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోండి. అంతా పేస్ట్ అంతా యాడ్ చేశాక ఇలా బాగా రోస్ట్ అయిపోయింది. ఇలా ఆయిల్ అనేది ఫ్లోట్ అవుతుంది. సో ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత కన్సిస్టెన్సీ బట్టి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1 గ్లాస్ యాడ్ చేస్తున్నా. వాటర్ యాడ్ చేశాక బాగా కుక్ చేసుకోండి. సో ఇది ఇలా బాయిల్ అయ్యేటప్పుడే మనం ఇందులో చిటికెడ్ పెప్పర్ యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది.
Powder, jeera powder 2 spoons add చేసుకోండి. గరం మసాలా 1 స్పూన్ యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ యాడ్ చేశాక సో ఇందులో చిల్లీస్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. సో ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని చికెన్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. సో ఈ స్టేజ్లోనే స్పైసెస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. కొంచెం తక్కువ అయితే యాడ్ చేసుకోండి. సో గాయస్, ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా కర్రీ అనేది కుక్ అయిపోయింది చికెన్. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని సో పైన గార్నిష్గా కొత్తిమీర అండ్ పుదీనా యాడ్ చేసుకోండి. So guys, chicken curry ready. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్ రైస్ లేక బాగుంటుంది, రోటీస్ లేక బాగుంటుంది అండ్ రాగి ముద్దలకి చాలా బాగుంటుంది. మీరు కానీ ఇలా ట్రై చేయకుంటే చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching. Bye.